ఎందుకని యేసుక్రీస్తు ఉపమానాన్ని ఆ ధర్మశాస్త్ర ఉపదేశకునికి చెప్పే ప్రక్రియలో మంచి యూదుడు అని చెప్పి యూదుని గురించి చెప్పచ్చుగా, మంచి హెబ్రీయుడు అని చెప్పి హెబ్రీయుని గురించి చెప్పచ్చుగా, మంచి శాస్త్రి, మంచి ధర్మశాస్త్ర ఉపదేశకుడు, ఓ మంచి యాజకుడు, ఓ మంచి బోధకుడు అని యేసుక్రీస్తు ఉపమానం ఇచ్చేటప్పుడు ఎవరో ఒకరిని ఉద్దేశించి చెప్పచ్చుగా, చెప్పలా. యాజకుని గురించి మాట్లాడాడు. గాయపరచబడిన వ్యక్తిని యాజకుడు చూసి వెళ్ళిపోయాడు. లేవీని గురించి మాట్లాడాడు. అతడు దగ్గరకు వెళ్ళి చూచి వెళ్ళిపోయాడు. కానీ సమరయుడు వచ్చాడు. ఆ సమరయుడు చూశాడు, దగ్గరికి వెళ్ళాడు, అతన్ని పట్టించుకున్నాడు, నూనె రాశాడు, ద్రాక్షరసం ఇచ్చాడు, తన గాడిద మీద ఎక్కించుకున్నాడు, లేక వాహనం మీద ఎక్కించుకున్నాడు, పూట కూలి వాని దగ్గరికి తీసుకెళ్ళాడు, అక్కడ ఉంచడానికి కావలసిన డబ్బులు ఇచ్చాడు. ఇవన్నీ ఉపమానంలో సమరయుడు చేసెను అని యేసుక్రీస్తు ధర్మశాస్త్రోపదేశకునికి చెప్తున్నాడు. కారణం ఏమిటి? మొదటిగా అసలు సమరయుడు అంటే ఎవరు? సమరయులు అనగా సంకర జాతి ప్రజలు, అక్రమము ద్వారా పుట్టినవాళ్ళు. అనగా యెరూషలేములో ఉన్నటువంటి, ఇశ్రాయేలు దేశంలో ఉన్నటువంటి యూదులు ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు సెలవిచ్చాడు, నేను బబులోను రాజును పిలిపించబోతున్నాను, అతడు వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా బానిసలుగా తీసుకెళ్ళిపోతాడు, 70 సంవత్సరాలు మీరు శిక్షించబడతారు అని యిర్మీయా హెచ్చరిక చేసినప్పటికీ కూడా ఈ యూదులు ఏమాత్రము లెక్క చేయలా, పట్టించుకోలా. అన్నట్టుగానే దేవుడు నెబుకద్నెజర్ని ప్రేరేపించి తీసుకొచ్చాడు. యెరూషలేము పట్టణాన్ని తగలబెట్టేశాడు. యెరూషలేములో ఉన్నటువంటి మందిరాన్ని కూడా నెబుకద్నెజరు తగలబెట్టేశాడు. యూదులు ఎవరు కనిపిస్తే వారిని బంధించి తీసుకెళ్ళిపోయాడు. నెబుకద్నెజరు వచ్చినప్పుడు దొరికిన వారిని దొరికినట్టుగా యూదారాజ్యం నుండి పట్టుకెళ్ళిపోయినప్పుడు కొంతమంది పారిపోయారు, దొరకకుండా తప్పించుకొని పారిపోయారు. బబులోను సామ్రాజ్యానికి యూదా రాజ్యము నుండి ప్రజలను బానిసలుగా తీసుకెళ్ళిపోయిన తర్వాత ఆ రాజ్యం అంతా కూడా ఖాళీ అయిపోయింది, కాల్చివేయబడింది, ఖాళీ అయిపోయింది. అప్పుడు యూదారాజ్యము చుట్టూ ఉన్నటువంటి అన్యులు వచ్చి యూదారాజ్యాన్ని ఎంతో కొంత ఆక్రమించుకున్నారు. ఆ సమయంలో పారిపోయినటువంటి యూదులు ఎవరైతే ఉన్నారో, నెబుకద్నెజరు వెళ్ళిపోయాడని తెలిసినప్పుడు వాళ్ళు మళ్ళా తిరిగి వచ్చారు. ఎవరైతే మళ్ళా తిరిగి వచ్చినటువంటి యూదులు, అక్కడ నివసిస్తున్నటువంటి అన్యులు, వీళ్ళిద్దరూ కలిసి సాంగత్యము చేయటం ప్రారంభించారు. వాళ్ళు వీళ్ళు శారీరకంగా కలవడం ప్రారంభించారు. యూదులు సాధారణంగా యూదులనే వివాహం చేసుకుంటారు. అది మొదటి నుంచి వస్తున్నటువంటి ఆచారం. కానీ యూదారాజ్యంలోనికి వచ్చేసినటువంటి అన్య సాంప్రదాయాలతో నిండిపోయినటువంటి ప్రజలను సంబంధాలు వీళ్ళు కుదుర్చుకోవడం, వీళ్ళ సంబంధాలు వాళ్ళు కుదుర్చుకోవడం, ఫలితంగా అక్రమముగా జన్మించినటువంటి వారిని సమరయులు అని చెప్పి ముద్రించారు. అంటే అక్రమముగా పుట్టినవాళ్ళు, అక్రమ సంబంధాల వల్ల పుట్టినవాళ్ళు. వాళ్ళను చాలా హేయంగా చూసేవాళ్ళు, అంటరాని వారిగా చూసేవాళ్ళు, తక్కువ చేసి మాట్లాడేవాళ్ళు, హీనంగా భావించేవాళ్ళు, చిన్న చూపు చూసేవాళ్ళు. యూదులు వారితో మాట్లాడేవాళ్ళు కాదు, దగ్గరికి రానిచ్చేవాళ్ళు కాదు. సమరయులు బహు హీనమైన హేయమైన మనుషులుగా యూదులు భావించేవారు. ధర్మశాస్త్రాన్ని బోధించేవాళ్ళు చాలా గొప్పవాళ్ళగా, అన్నీ తెలిసిన పండితులుగా, పైనుంచి ఊడిపడినటువంటి వారిగా తమను తాము హెచ్చించుకుంటూ ఉండేవాళ్ళు. అటువంటి హెచ్చించుకునే వ్యక్తితో యేసుక్రీస్తు ఒక ఉపమానాన్ని తెలియచేస్తూ ఎవరిని ప్రస్తావించాడో తెలుసా? సమరయుణ్ణి ప్రస్తావించాడు. సమరయుని గురించి మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా ధర్మశాస్త్రోపదేశకునికి బీపీ వచ్చి ఉంటుంది. అంతేకాదు, ఆ రోజుల్లో ఎవరినైనా తిట్టాలి అని అంటే, ఎవరి మీదైనా కోపం వస్తే ఏమని తిట్టేవాళ్ళు తెలుసా? రేయ్ సమరయులా ఉన్నారా నువ్వు అని చెప్పి తిట్టేవాళ్ళంట. అంటే వాళ్ళ దృష్టిలో అక్రమముగా పుట్టావురా నువ్వు అని చెప్పడం. ఆ విధంగా ఊతపదంగా దాన్ని వాడేవాళ్ళు. ఎవరినైతే వెలివేసినట్టుగా వీళ్ళు చూశారో, ఎవరినైతే తక్కువ చేసి మాట్లాడేవాళ్ళో, ఎవరినైతే అనగారిన ప్రజలుగా భావించారో, అంటరాని వారిగా భావించారో, వారి పక్షానే యేసుక్రీస్తు నిలబడుతున్నాడండి. నిలబడమే కాకుండా అంటరాని వారిగా భావించి వెలివేయబడిన వారిగా భావించిన సమరయుణ్ణి ఈ ఉపమానంలో తీసుకొచ్చి అతన్ని గొప్ప చేసే ప్రయత్నం చేస్తున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
అనగా యేసుక్రీస్తు అంటరానితనాన్ని అస్సలు అంగీకరించడు. యేసుక్రీస్తుకు మతంతో సంబంధం లేదు, ప్రాంతీయ తత్వం అస్సలే లేదు, కుల పట్టింపులు యేసయ్యకు చెందనే చెందవు. అందరినీ సమానంగా ప్రేమించినవాడు, అందరినీ సమానంగా భావించేవాడు. ఆయన ప్రేమకు ప్రాంతంతో పట్టింపు లేదు, ఆయన ప్రేమకు కులంతో పట్టింపు లేదు, ఆయన ప్రేమకు రంగుతో పట్టింపు లేదు, ధనవంతుడు పేదవాడు అనేటటువంటి తారతమ్య భేదాలు లేదు, పెద్ద కులం చిన్న కులం అనే ఆలోచన యేసయ్య ప్రేమకు లేనే లేదు. అందరినీ సమానంగా ప్రేమించిన లోకరక్షకుడు కాబట్టి బైబిల్ సెలవిస్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును. శిల్పి ఏ రీతిగా ఒక రాయిని శిల్పంగా చెక్కే ప్రక్రియలో ప్రతి నిత్యము శ్రద్ధ వహిస్తాడో, అలాగే మమ్మను క్రీస్తు యొక్క స్వరూపములోనికి తీసుకొచ్చే ప్రక్రియలో మా పట్ల ఎంతో శ్రద్ధ కలిగి మమ్మల్ని ప్రతిదినము చెక్కుతున్నావు అయ్యా. యేసయ్య రూపము మాలో కనిపించేంత వరకు నాయనా మమ్మల్ని విడిచిపెట్టద్దయ్యా. క్రీస్తు రూపములోనికి మమ్మలను చెక్కయ్యా. ఎక్కడ మాలో అవలక్షణాలు ఉన్నాయో వాటిని తొలగించాయా. ఎక్కడ మాలో అపవిత్రత ఉన్నదో వాటిని తొలగించాయా. ఎక్కడ మాలో లోక సంబంధమైనవి ఉన్నవో, శరీర సంబంధమైనవి ఉన్నవో వాటిని తీసి పడే నాయన, తొలగించేసే నాయన. నువ్వు చేసిన త్యాగము బహు ఖరీదయింది. నీ రాకడ కొరకు నిత్యము సిద్ధముగా ఉండగలిగిన కృప మాకు దయచేయి నాయన. మా కుటుంబంలో ప్రతి ఒక్కరికి దయచేయి నాయన. ఏ ఒక్కరు నశించిపోవడానికి వీల్లేదాయన. సంపూర్ణంగా క్రీస్తు స్వరూపములోనికి మలచమని, ఆ అట్టి మార్పు మాలో తీసుకురమ్మని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.